ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వేదిక మీద చాలా కాలం నుండి పదే పదే చెబుతున్న మాట ఏంటి అంటే, అటువైపు రాక్షస మూకలు, నక్కల సమూహం కూడబలుక్కొని వస్తూ ఉన్నారు. అండ్ మనం ఫైట్ చేస్తున్నది మన ప్రత్యర్థి చంద్రబాబు కానే కాదు అని చెప్పి కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళ పేర్లు పదే పదే చెబుతూ వస్తున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్య కూడా ముమ్మాటికి నిజం. తెలుగుదేశం పార్టీ సస్టైనబిలిటీ మొత్తం కూడా ఆ మీడియా చేతుల్లోనే ఉంది. మీడియా రాతలు, వార్తల్లోనే తెలుగుదేశం పార్టీ నిలబడుతూ వస్తూ ఉంది. ఆ విషయాన్ని, ఆ నిజాన్ని తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి పదే పదే ఈ కామెంట్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు, పదే పదే కామెంట్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. సో వాళ్ళ దుష్ట ఆ దుష్ట సమూహపు దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, మన ప్రభుత్వం చేసిన మంచిని జనానికి వివరించుకుంటూనే వాళ్ళ దుష్ప్రచారాన్ని ఎక్కడికక్కడ తిప్పికొట్టండి అని చెప్పి పదే పదే ప్రతి వేదిక మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తూ వస్తూ ఉన్నారు. ఆయన పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అంత పెద్ద ఎత్తున తిప్పికొడుతున్న సంఘటనలు కానీ అవేమీ పెద్దగా కనిపించట్లేదు, ఎవరో కొందరు తప్పితే. అది కూడా సోషల్ మీడియా అంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉంది కాబట్టి కొంతవరకు వాళ్ళను తిప్పికొడుతూ ఉన్నారు. వాళ్ళ వ్యాఖ్యలను జనాలు ముందుకు తీసుకెళ్ళి చాకిరీ కేసు ఉతుకుతూ ఉన్నారు. సోషల్ మీడియా ఈ పని కొంతవరకు విజయవంతంగా చేస్తూ ఉంది. మరీ ప్రత్యేకించి కొందరి గురించి మనం ఇక్కడ డెఫినెట్లీ ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందేమో, ఆ సోషల్ మీడియాను ఎంతవరకు ఎంత ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేస్తున్నారు అని. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఇరవై రోజులు అత్యంత కీలకం కాబట్టి ఎంతో దుష్ప్రచారాన్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం విపక్ష కూటమి చేస్తుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టాలి అంటే సోషల్ మీడియానే ప్రధాన అస్త్రం అని చెప్పి జగన్ గారు ఒక నిర్ణయానికి వచ్చినట్టున్నారు. అందుకే ఇరవై మూడవ తేదీ భీమిలిలో రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ముఖ్యమంత్రి గారు సమావేశం కాబోతున్నారట. మరి ఇప్పటికే ఎవరెవరికో మరి ఇన్విటేషన్స్ వెళ్ళాయేమో తెలియదు. అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి టీం దృష్టిలో ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా యొక్క దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ ఉన్నారో ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ముఖ్యమంత్రి గారు సమావేశం కాబోతున్నారట. రాబోయే ఎన్నికలకు సంబంధించి వాళ్ళ ప్రభుత్వం చేసినటువంటి మంచిని ఏ విధంగా వివరించుకుంటూ వెళ్ళాలి, అటు విపక్షాలు, విపక్ష మీడియా చేసే, టీడీపీ మీడియా చేసే దుష్ప్రచారాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలి అనే దాని మీద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్తో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం కాబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ దీనికి హాజరు కాబోతూ ఉన్నారట.
మరి ఎవరెవరు హాజరవుతారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం దిశానిర్దేశం చేస్తారు అన్న విషయాలు అయితే చూద్దాం.